Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
Nandyal పట్టణంలో వెలిసిన శ్రీ జగజ్జనని అమ్మవారికి ఆషాడ మాసం సందర్భంగా బిల్లాలపురం గ్రామ ప్రజలు పుట్టింటి పట్టుచీర సార సమర్పించారు. తమ ఇంటి ఇలవేల్పుగా శ్రీ జగజ్జనని అమ్మవారిని కొలుస్తూ బిలాలపురం గ్రామస్తులు గ్రామం నుండి గ్రామోత్సవంగా పట్టణం పురవీధులలో అమ్మవారి చిత్రపటంతో గ్రామోత్సవం నిర్వహించి జగజ్జనని అమ్మవారికి పుట్టింటి పట్టుచీర సార సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సకాలంలో వర్షాలు పడి రైతులు ప్రజలు సస్యశ్యామలంగా ఉండాలని కోరుతూ అమ్మవారికి పుట్టింటి పట్టుచీర సార సమర్పించడం జరిగిందన్నారు.
నంద్యాల మండలం బిల్లలాపురం గ్రామము శ్రీ జగజ్జనని అమ్మవారికి పుట్టినిల్లైనటువంటి బిల్లలాపురం గ్రామం నుంచి మేము ప్రతి సంవత్సరము శ్రీ జగజ్జనని అమ్మవారికి పుట్టింటి పట్టుచీర సారే కార్యక్రమము తీసుకొని పోతున్నాము. ఈ ప్రతి సంవత్సరం మేము తీసుకొని పోతున్నాం కాబట్టి మాకు వర్షాలు బాగుపడి మా ఊరి సస్యశ్యామలంగా ఉందని మేము కోరుకుంటున్నాం.
బిల్లలాపురం గ్రామం బిల్లలాపురం గ్రామం నుంచి నవనందుల నిలయమైనటువంటి నంద్యాలలో వెలిసిన శ్రీ జగజ్జనని అమ్మవారి పుట్టినలైనటువంటి బిల్లలాపురం గ్రామం నుంచి వారి బిడ్డలైన గ్రామ ప్రజలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఆయుర ఆరోగ్యాలు, పాడి పంటలు అమ్మవారి ఆశీర్వాదం వల్ల అందరికీ అందాలని ఈ రోజు ప్రతి సంవత్సరము ఆ అమ్మవారికి పుట్టినీళ్ళటువంటి అమ్మవారికి సారా సీర ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారికి సమర్పించుకొని అందరికీ ఆ పాడి పంటలు చల్లగా ఉండి అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆ ఆ భాగంలో ఈ రోజు అందరం గ్రామ ప్రజలందరూ ఈ రోజు అమ్మవారికి ఇలా గ్రామం అంతా కలిసి ఇలాంటి అమ్మవారికి ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా. కాబట్టి అమ్మవారి ఆశీస్సులు అందరికీ అంది పాడి పంటలతో అందరూ చల్లగా ఉండాలని అమ్మవారిని కోరుకుంటున్నాం.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.